హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ఇంక ఈరోజు మన వీడియోలో అయితే పుట్టకైతే పాలు పోస్తున్నాం అనమాట. ఇంక ఈరోజు ఇంక ఇక్కడ నేను వచ్చేసి అయితే ఇంకా అవి ఇది చేస్తారు కదా, ఇంక ఇక్కడైతే మట్టితో అయితే నేను గొబ్బెమ్మలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఐదు తయారు చేయాల. ఇంకా అట్లా అనేసి అయితే నేను 5 చేసి ఇంకా అక్కడైతే పసుపు కుంకుమ అంతా పెట్టేసి ఇంకా నేను చేసింది గొబ్బెమ్మలకైతే ఇంకా బొట్లన్నీ పెట్టేసి పువ్వులన్నీ పెట్టేసినాను అనమాట. నేనైతే ఎప్పుడు అంటే ఇంతకు ముందు చేసినాను కానీ ఊరికనే పుట్టకైతే పాలు పోసినాను, ఇంక ఇవన్నీ చేయలేదనమాట. ఈసారి కొంచెం నేర్చుకుందాము అనేసి అయితే ఇంకా ప్రతి ఒక్కటి ప్రిపేర్ చేసుకున్నాము. మా ఆయన కొంచెం బద్ధకంతో అయితే వీడియో అయితే అసలు సరిగ్గా తీయలేదు. నాకైతే చాలా బాధ వేసింది, మీకు చూపిద్దాం అనుకున్నాను నేను ఎట్లా చేస్తున్నాను అనేసి అయితే. ఫస్ట్ టైం చేసినాను, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను, వాటికి ఏమేమి కావాలో అన్నీ అయితే చేసుకున్నాను కష్టపడి అట్లా నేను. ఇంకా మా ఆయన అయితే వీడియో అయితే సరిగ్గా క్యాప్చర్ అయితే చేయలేదు, ఇంకా వాటికి అప్సెట్ అయిపోయినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నువ్వుల పిండి అవన్నీ అయితే పెడుతున్నాను అనమాట నేను. ఇంకా ఇక్కడ పాలు పోయాలనేసి ఇంకా దూది అవన్నీ పెట్టేసుకొని రెడీగా అయితే పెట్టినాను. ఇంకా అక్కడ మనకైతే అనుకూలం కూడా లేదనమాట వీడియో తీసేదానికి, అందరూ ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారనేసి అయితే సరిగ్గా క్యాప్చర్ చేయలేదు మేమైతే వీడియోని. ఇంక ఇక్కడైతే నేను దారంతో ఇట్లా చుట్టే బదులు ఇది కొంచెం మేలు కదా అనేసి అయితే ఇట్లాంటిది అయితే తీసుకున్నాను అనమాట. ఒత్తులు అవన్నీ అయితే వచ్చిండే దీంట్లో. ఇంకా నేను అదంతా దూదంతా అక్కడ పెట్టేసినాను. ఇంక ఇక్కడ రక్షిత వాళ్ళు చూడండి, ఇంకా దూది అక్కడ పెట్టేసి దారం అయితే పుట్ట మీద అయితే వేసేసినాను అనమాట. ఇంక ఇక్కడైతే తండ్రి కూతుర్లు అయితే ఏదో అమ్మ బొట్టు పెడుతుంది అనమాట. తండ్రికి బొట్టు పెట్టింటే ఆమె తీసుకొని పెట్టుకోవాలనేసి అయితే బొట్టు తీసుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మేము మళ్ళీ ఈరోజు krishnastami కదా అనేసి అయితే మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చినాము. మన సబ్స్క్రైబర్ ఒక ఎవరైతే అడిగినారనమాట, వాళ్ళ కోసం అయితే మేము వెళ్ళినాము అదే పనిగా చూద్దామనేసి, లోపలంతా చూపిద్దామని. ఇంకా ఆ రోజు krishnastami అనేసి చాలా రష్ ఉంది. మేమైతే అసలు లోపలికి పోవాలనేసి పోయినాము. కాకపోతే కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల మా ఆయనకి అర్జెంట్ కాల్ వచ్చేసింటే ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదనమాట. ఇంకా బయట నుంచే వచ్చేసినాము అట్లా నేను. ఇంకా ఈరోజంతా మాకు కొంచెము ఇబ్బందిగానే ఉన్నిందనమాట. ఏదో అనుకుంటే అది ఏదో అయ్యింది. కాకపోతే ఇంకా వచ్చినాము, ఇంత దూరం వచ్చినామనేసి అయితే కనీసం బయటన్నా క్యాప్చర్ చేద్దామనేసి మేము ఇదైతే తీసినామన్నమాట ఈ వీడియో. మన సబ్స్క్రైబర్ కోసం మళ్ళీ ఇంకొకసారి అయినా కూడా పోయి లోపలంతా అక్కడ టెంపుల్ ఎట్లుంది ఏమి అనేది అయితే మొత్తం అయితే చూపిస్తాము మేమైతేను ఇంకొకసారి. ఇంక ఇక్కడ వచ్చేసి అసలు తిరునాళ్ళు జరిగినట్టు జరుగుతుంది అనమాట. నేనైతే ఎప్పుడూ చూడలేదు, కాకపోతే ఫస్ట్ టైం చూసినాను. సేమ్ తిరునాళ్ళు ఎట్లుంటుందో అట్లనే ఉంది. గాజుల అంగళ్ళు ప్రతి ఒక్కటి అయితే వచ్చినాయి. ఇక్కడ బయట తక్కువే కనిపిస్తున్నారేమో, క్యూ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా క్యూని చూసి కూడా మేము కొంచెము వెనక్కి అయితే వచ్చేసినాము. ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పెడతారనేసి అయితే మేము వెనక్కి అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ జనాలు అయితే వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు అనమాట. ఇక్కడ లైటింగ్స్ చూస్తున్నారు కదా, అక్కడ క్యూ చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా పాల్గొన్నానైతే వాళ్ళ నాన్నైతే ఎత్తుకొని అయితే పోతున్నాడు, జనం ఎక్కువ ఉన్నారు కదా అనేసి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి దర్శనం అనమాట. ఇంకా ఈరోజైతే krishnastami కదా, చిన్న చిన్న కృష్ణులందరినీ తయారు చేసుకొని అయితే వచ్చేసినారు. చాలా క్యూట్గా ఉన్నారబ్బా పిల్లలందరూ అయితే. ఇంక ఇక్కడైతే మేము ఇంకా పోలేకపోయినాం కదా లోపలికి అనేసి అయితే ఇట్లే ముందుకు వెళ్ళిపోదాం అనేసి మేమైతే ముందుకైతే వెళ్ళిపోతున్నాము. మా ఆయన ఏదో మాట్లాడిస్తున్నాడు, ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ బయట నుంచి అయితే చూపిస్తున్నాము. నెక్స్ట్ టైం అయితే కొంచెం బాగానే చూపిస్తాము అబ్బా, లోపలికి పోయి గుడి మొత్తం చూపిస్తాము. ఇంక ఇక్కడైతే ఇప్పటితో ఇట్లా అడ్జస్ట్ కాండబ్బా అడిగిన సబ్స్క్రైబర్ ఎవరును. ఇంకా మరీ అయితే తప్పకుండా అయితే చూపిస్తాము. ఇంకా నేనైతే ఈ ఇస్కాన్ టెంపుల్కి అయితే ఎప్పుడో చదువుకున్నప్పుడు అయితే చూసినాను, ఒకసారి రెండు సార్లు చూసిన. మళ్ళీ ఇంక అప్పటి నుంచి ఇప్పుడు చూస్తున్నాను అనమాట మ్యారేజ్ అయిన తర్వాత. ఇంకా మా పిల్లలు సరదాగా చూస్తూ ఉంటారులే అనేసి గుర్రాలను చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనేసి అయితే ఇంకా చూపించుకొని తిరిగి ఇంటికి వచ్చేసినాము. ఇంక ఇక్కడైతే మా కూతురు అయితే వచ్చిందనమాట, పెద్ద బావ కూతురు. ఇంకా వాళ్ళ తమ్ముళ్ళందరికీ రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. ఇంకా మా వాళ్ళంతా చూడండి పిల్లలు, ఇంకా మా వాళ్ళు 5 మంది ఉన్నారు కదా, 5 మందికి రాఖీలు కట్టడానికి అయితే వచ్చిందనమాట. ఇంకా వీళ్ళు ఉండేది కడపలో. ఇంక ఇట్లా ఇక్కడ వచ్చేసి పెద్దవాళ్ళ నుంచి స్టార్ట్ చేద్దామనేసి అయితే మా పాప పెద్దవాళ్ళ దగ్గర నుంచి కట్టుకుంటూ వస్తుంది అనమాట. రక్షిత కూడా వాళ్ళ దగ్గర పోయి కూర్చొనింది. సైడ్కి రమ్మంటే అస్సలు రావడం లేదు. మా పిల్లలు ఎగ్జైట్మెంట్ చూడాలి. ఇంకా రాఖీ అంటే మా పిల్లలు కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ అనమాట. ఇంకా మా పిల్లలైతే ఇంకా అప్పటికప్పుడు అప్పటికి మాత్రమే కట్టుకుంటారనమాట రాఖీలు. ఇంకా మళ్ళీ కట్టుకోరు, తీసేయి తీసేయని అయితే సతాయిస్తారు. ఇంకే వాళ్ళ అక్క వచ్చి కడతాంది కదా అనేసి అయితే కట్టించుకుంటున్నారు. ఇంకా పెద్దోడికి అయిపోయింది, అక్షింతలు వేస్తుంది అనమాట వాళ్ళ అక్క. కాళ్ళకు మొక్కండి అని చెప్తే వద్దు అనేసి అయితే అంటున్నారు. ఇంకా ఇక్కడ కిషోర్ వచ్చేసి ఇంకా ముందు ముందుకు జరుగుతున్నాడు అనమాట. ఇంకా ప్లేట్లో వచ్చి కూర్చునేటట్లు ఉన్నాడు మా కిషోర్ అయితే. ఇంకా మా కిషోరు కొంచెం చమత్కారం చేస్తాడు ఎట్లయినా కూడా అది. ఇంకా మా పిల్లలకైతే ఇంటికి రిలేటివ్స్ అయితే ఎవరు రాకూడదబ్బా, ఇంటికి వచ్చినారంటే అయిపోయింది. ఇంకా అస్సలు వాళ్ళని మనశ్శాంతిగా అయితే అస్సలు ఉన్నీరనమాట. ఇంకా మా పిల్లలకి అది ఆనందమనాలో ఏమనాలో మనమైతే వర్ణించలేము ఇంకా అసలుకి. ఇక్కడైతే కిషోర్ కూడా రాఖీ కట్టడం అయితే అయిపోయింది. ఇంకా స్వీట్ అయితే నోట్లో పెట్టేసి అక్షింతలు అయితే వేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ మహి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలి మేము. ఇంక ఇక్కడైతే చిన్న బాబు ఏడుస్తున్నాడు అనేసి అయితే మా అక్క ఎత్తుకొనింది. చూస్తున్నారు కదా, సెకండ్ బాబు అన్నమాట. ఇంక ఇక్కడ మహి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా మా మహి చూడండి టీ షర్ట్ వేసుకున్నాడు, ఇంకా పైకి కూకుంటున్నాడు అనమాట కడతాను అని అంటే. ఇంకా అలా వెనకాల లడ్డు వాళ్ళు అయితే ఇంకా ఒక్క చోటు ఉండరబ్బా మా పిల్లలు, చాలా అల్లరి చేస్తారు, విపరీతమైన అల్లరి. ఎవరు నాకు తెలిసినంత వరకు అంత అల్లరి చేయరు అనుకుంటా ఆ పిల్లలైతేను. మా పిల్లలు చాలా అల్లరి. ఇంక ఇక్కడ మహికి అయితే కట్టేసింది, ఇంకా స్వీట్ కూడా పెట్టేసింది అనమాట. ఇంకా అక్షింతలు వేస్తుంది మా పాప అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అభి దగ్గరికి, అభికి అయిపోయిన తర్వాత ఇంకా పాల్గొన ఒక్కడే ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే పాల్గొనకు కూడా కట్టేస్తుంది. ఇంకా అభి కట్టిన తర్వాత పాల్గొన అనమాట. ఇంకా మా పాల్గొన నన్ను సతాయిస్తున్నాడు అనమాట, నాకి కట్టి అనేసి. ఇంకా నేనైతే చెప్పినాను మన ఇంటి దగ్గర అయితే కడుతుంది అక్క మా నీకు అనేసి అయితే చెప్పినాము. ఇంకా మా అక్క వచ్చేసి ఇంకా వీళ్ళకి రాఖీ కట్టింది అనేసి మా అక్క అయితే చీర అయితే పెట్టింది అనమాట. ఇక్కడ అభికి కూడా రాఖీ కట్టేసి స్వీట్ అయితే పెట్టింది. ఇంకా పిల్లలకైతే ఒక తెలియని ఆనందం అనమాట. రాఖీ అంటే కూడా అయితే వాళ్ళకి ఏమనేది కూడా తెలియదు, కాకపోతే కొంచెం హ్యాపీనెస్ వేరు ఉంటుంది. ఇంకా అయిపోయింది లేండి అనేసి అయితే అన్నాము. ఇంకా మళ్ళీ మా అక్క చెప్పాను కదా, మా అక్క అయితే చీర తీసుకొచ్చింది అనమాట. ఇంకా చీర అయితే మా పాపకైతే పెడతాంది. ఇంకా పసుపు అంతా రాసి చీర అయితే పెట్టింది. ఇంకా ఫైనల్గా అయితే మా ఇంటికి అయితే వచ్చిందనమాట. ఇంకా రాఖీ కట్టేకి పాల్గొనాకి. ఇంకా పాల్గొనాకి ఇంట్రెస్టే కానీ కట్టించుకుంటే రూమ్స్ కూడా నేర్చుకోడు అనమాట. ఇంకా తీసేయి తీసేయి అని అయితే సతాయిస్తాడు. ఇంకా ఆ పాప కట్టింది ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోలేదు, తీసేపిచ్చేసుకున్నాడు అప్పుడైతే. ఇంకా మా అల్లుడు వచ్చేసి మాట్లాడిస్తున్నాడు పాల్గొనని, అసలు ఏది మాట్లాడలేదు, వాళ్ళ అక్కతో ఒక్కటే మాట్లాడుతున్నాడు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇంకా ఫైనల్గా అయితే రాఖీ కట్టడం అయితే అయిపోయింది. వాళ్ళ అక్కకి వాయనం కూడా ఇచ్చేయడం అయితే అయిపోయింది అనమాట. ఇంకా వీళ్ళిద్దరూ కొంచెం డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా వీడైతే చిన్నోడు అనేసి అయితే ఇంకా కాళ్ళు మొక్కురు అనేసి అయితే చెప్తున్నాను. వాడైతే వెనక్కి పోతున్నాడు అనమాట. ఇంకా కాళ్ళు మొక్కమంటే వద్దు నాకు, నేను మొక్కించుకోను అనేసి అయితే అంటుంది. ఇంకా చిన్నోడు అనేసి చాలా అయితే వేసేసింది. ఇంకా స్వీట్స్ అయితే మిగిలినాయి అనేసి అందరికైతే పంచింది. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో ముందుంటాను. Bye friends.